ఇప్పుడు లైఫ్ ఎంజాయ్ చేస్తుంటే బాగానే ఉంటుంది, కానీ రేపు 30-35 సంవత్సరాలు అయ్యాక
ఒకటే మార్గం, కష్టపడాలి, కష్టపడాలి, కష్టపడుతూనే ఉండాలి. మళ్ళీ చెప్తాను, కష్టానికి కొలమానం లేదు. నా కష్టం నీ కష్టం వేరు కాదు, కష్టం ఒకటే. ఆయన పడినా ఆయన పడినా ఆయన పడినా నేను పడినా విశ్వక్ పడినా అందరికీ కష్టంకి కొలమానం లేదు. ఎక్కువ కష్టపడ్డారు తక్కువ కష్టపడ్డారు లేదు.
చేతనైతే చెయ్యి, లేకపోతే అన్ని మూసుకొని కూర్చో. ఊరికే అరవకు. ఉంటే అటుండు లేదా ఇటుండు.
అట్రాక్టివ్గా ఉండాలంటే ఏం చేయాలక్క అని ఒక అబ్బాయి అడిగాడు. 5 మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్స్ మనం అలవర్చుకోవాలి. ఈ అలవాట్లే కాదు, ముఖ్యమైన క్వాలిటీస్: వినయం, విధేయత, మాట తీరు, మంచితనం, నిజాయితీ. వినయంగా ఉండటం అన్నది ఒక అద్భుతమైన క్వాలిటీ. ఎదుటి వ్యక్తి కూడా ఆటోమేటిక్గా వినయంగా మారిపోతాడు. విధేయత, being loyal is to be courageous. లాయల్గా ఉండటం, పరిస్థితులు ఎలా ఉన్నా, మనుషులు మారినా నీ కనీస కర్తవ్యం అది. మాట తీరు, మాట తీరు వల్లే ప్రతి ఒక్క మనిషి గురించి ఎదుటి మనిషి అర్థం చేసుకుంటాడు. నీకు ఎంత ఆస్తి ఉంది తెలియదు, నీ మాట తీరే it will take you long way. ఇక నిజాయితీ విషయానికి వస్తే honesty is the best policy అని ఇప్పటికీ అంటారు. ఆనెస్ట్గా ఉండటం కూడా చాలా మంచి క్వాలిటీ. మంచితనం, మనుషులుగా మనకుండే గ్రేటెస్ట్ క్వాలిటీ ఏంటి? మనిషి మనిషికి సహాయపడడం, మానవత్వం అన్నది చాలా ఇంపార్టెంట్. ఇవి the best qualities to make you really attractive. అంతేకాని నీ మొహము, నీ బ్రాండెడ్ జ్యువెలరీనో, కారో, లగ్జరీ క్లోత్సో అవి కాదు నిన్ను అట్రాక్టివ్గా చేసేది. ఆ మంచి క్వాలిటీస్ని అలవర్చుకుందాం.
బాధ్యత కలిగిన తండ్రి ఫస్ట్ మందలిస్తాడు, సరిచేయడానికి ట్రై చేస్తాడు, నీ జీవితం ఒక మహావృక్షంగా ఎదగడానికి ట్రై చేస్తాడు, కాపలా కాస్తాడు. నువ్వు ఎదిగి నీ స్వహస్తాలతో స్వశక్తితో బ్రతకగలిగిన వరకు నీ మీద
సార్, ఆ దేవుడు మనకు.
ఎవ్వడేం పెట్టినా నా వెంట్రుకు కూడా పీకలేరు. నా జీవితానికి నేనే రాజు, నేనే మంత్రి.
అట్రాక్టివ్గా ఉండాలంటే ఏం చేయాలక్క అని ఒక అబ్బాయి అడిగాడు. 5 మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్స్ మనం అలవర్చుకోవాలి. ఈ అలవాట్లే కాదు, ముఖ్యమైన క్వాలిటీస్: వినయం, విధేయత, మాట తీరు, మంచితనం, నిజాయితీ. వినయంగా ఉండటం అన్నది ఒక అద్భుతమైన క్వాలిటీ. ఎదుటి వ్యక్తి కూడా ఆటోమేటిక్గా వినయంగా మారిపోతాడు. విధేయత, being loyal is to be courageous. లాయల్గా ఉండటం, పరిస్థితులు ఎలా ఉన్నా, మనుషులు మారినా నీ కనీస కర్తవ్యం అది. మాట తీరు, మాట తీరు వల్లే ప్రతి ఒక్క మనిషి గురించి ఎదుటి మనిషి అర్థం చేసుకుంటాడు. నీకు ఎంత ఆస్తి ఉంది తెలియదు, నీ మాట తీరే it will take you long way. ఇక నిజాయితీ విషయానికి వస్తే honesty is the best policy అని ఇప్పటికీ అంటారు. ఆనెస్ట్గా ఉండటం కూడా చాలా మంచి క్వాలిటీ. మంచితనం, మనుషులుగా మనకుండే గ్రేటెస్ట్ క్వాలిటీ ఏంటి? మనిషి మనిషికి సహాయపడడం, మానవత్వం అన్నది చాలా ఇంపార్టెంట్. ఇవి the best qualities to make you really attractive. అంతేకాని నీ మొహము, నీ బ్రాండెడ్ జ్యువెలరీనో, కారో, లగ్జరీ క్లోత్సో అవి కాదు నిన్ను అట్రాక్టివ్గా చేసేది. ఆ మంచి క్వాలిటీస్ని అలవర్చుకుందాం.
78% of the people in America hate their jobs. Hate their job. I mean, think about that. That is depressing. That 78% hate their jobs because they got into their job not really having a plan. This is like a pilot stepping into the most sophisticated airplane in the world and flying around and not knowing where to go. You have to know where you're going. Every weight I lifted, every set that I did, every time I went to the gym, it was for the specific reason to move me closer and closer to turn that goal, that vision into reality. Why do people shy away from big goals? Because they're scared of failing. Scared of failing. Let me remind you that everyone fails. When you read Michael Jordan's book, he talks about it, how many thousands of shots he missed and failed, how many playoff games he lost, how many mistakes he made. I may fail. After 3 times trying, maybe I make it. But every single time I will get up. Losers stay down, but winners get up, and they get up, and they get up, and they get up, and they get up. That is the bottom line.
ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళకి మనం హెల్ప్ చేసినప్పుడు వాళ్ళకు కూడా ఇంకొకరికి హెల్ప్ చేయాలన్న మనస్తత్వం తప్పకుండా వస్తుంది. ఈ ప్రపంచంలో మనిషికి సాయపడేది ఆ దేవుడు కాదురా, మనిషికి మనిషే సాయపడాలి. కరెంటు గాని బల్బు గాని ఆ దేవుడు కనిపెట్టలేదు. ఇంటర్నెట్ దగ్గర నుంచి ఇడ్లీ.
బ్రతకటం కష్టమైనప్పుడు మన లైఫ్ మనకి ఓ గొంగళి పురుగులా కనిపిస్తుంది, చిరాకు పుట్టిస్తుంది, చనిపోవాలనిపిస్తుంది. కానీ కాస్త ఓపికతో సహనంతో ఉంటే మన జీవితం గొంగళి పురుగు నుండి అందమైన సీతాకోక చిలుకలా మారుతుంది. మనిషి మారటానికి మార్చ.
ఒక్కటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాను, బ్రతికినంత కాలం ఏం బ్రతుకురా వీళ్ళది.
ఒక పచ్చి నిజాన్ని గ్రహించండి. చాలా మంది ఈ నిజాన్ని జీర్ణించుకోలేకపోవచ్చు. ఏంటంటే ఈ సమాజంలో బ్రతకాలి అంటే వేటాడే సింహంలా అయినా ఉండాలి, లేదా వేగంగా పరిగెత్తే సింహంలా అయినా అయి ఉండాలి. లేకపోతే నిన్ను ఈ సమాజం నిర్దాక్షిణ్యంగా తొక్కి పడేస్తుంది. ఇది వాస్తవం.
ఎంత గొడవ పడినా తినడానికి రండి అని పిలిచే భార్య, నువ్వు తిన్నావా అని అడిగే భర్త మాత్రమే గొప్ప దంపతులు.
ఇన్నేళ్లలో నేను గమనించింది, నువ్వు ఏది ఉన్నా లేకపోయినా సహనం అనేది మాత్రం ఉంటే, పేషెన్స్, నువ్వు ఖచ్చితంగా జీవితంలో ఎదుగుతావు.
మిత్రమా, నువ్వెప్పుడు నిజాలు మాట్లాడుతూ ఉండు, నీ చుట్టూ ఎవరూ ఉండరు. అదే అబద్ధాలు చెబుతూ సాగిపో, నీ వెంట ఒక పెద్ద గుంపు కదులుతుంది. లేనివి కల్పించి చెప్పటం అలవాటు చేసుకో, నీకు భక్తులు కూడా తయారవుతారు, పూజలు చేస్తారు, నీ కాలు కడిగి వారి నెత్తి మీద చల్లుకుంటారు. కానీ అదొక జీవితమే కాదు. మోసపూరిత వాతావరణంలో నువ్వు బ్రతికినా చచ్చినట్టే లెక్క.
బట్టలన్నాక మాసిపోవడం, మనుషులన్నాక మోసపోవడం చాలా కామన్ సార్.